మహేశ్వరం అభివృద్ధి తన లక్ష్యంగా, తన మహోన్నత సంకల్పంగా భావించిన Konda Vishweshwar Reddy నియోజకవర్గ అభివృద్ధికి తన మేనిఫెస్టోలో అత్యధిక ప్రాధాన్యతనిచ్చారు. స్థానిక ఉపాధి కల్పనలో భాగంగా మహేశ్వరం నియోజకవర్గంలోని ఫార్మా సిటీలో స్థానికులకు ఉద్యోగాల కల్పనకు కృషి చేయనున్నారు. స్థానికంగా మెరుగైన పరిపాలన లక్ష్యంగా స్థానిక కార్పొరేటర్లు, సర్పంచులు, లోక్ పంచాయతీలు, రెసిడెన్షియల్ అసోసియేషన్లు తమ కమ్యూనిటీ నిర్వహణ, అభివృద్ధి కార్యకలాపాలను సమర్థవంతంగా అమలు చేయడం కోసం కృషి చేయనున్నారు. నగరంలో నివసించే వాళ్ళు ఆదాయపు పన్ను చట్టం కింద హెచ్ఆర్ఏ కింద యాభై శాతం తగ్గింపును క్లెయిమ్ చేయడంలో అవగాహన పెంచడంతో పాటు హైదరాబాద్ ని టాప్ ఇండియన్ మెట్రో సిటీస్ జాబితాలో చేర్చాలని ప్రతిపాదనలు చేయనున్నారు. మహేశ్వరం ప్రాంతమంతటా ఇంగ్లీష్ మీడియం కమ్యూనిటీ పాఠశాలల ఏర్పాటును ప్రోత్సహించడం, పారిశుద్ధ్యంను పరిశుభ్రతను ప్రోత్సహించడానికి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్ క్లీనింగ్ ట్రక్కులను ప్రవేశపెట్టనున్నారు. మహేశ్వరం ప్రాంతంలో నిరంతరం నీటి కొరత సమస్యను పరిష్కరించడానికి, భూగర్భ జలాల స్థాయిని పెంచడానికి వర్షపు నీటి సేకరణ ప్రక్రియ అమలు చేయనున్నారు. షాహీన్ నగర్, బాలాపూర్, ఒమాన్ కాలనీ మరియు జల్పల్ ప్రాంతాల్లో డ్రైనేజ్ మరియు నీటి ఎద్దడి కోసం ఆకస్మిక వరద, మురుగు నీటిపారుదల వ్యవస్థల్ని సృష్టించడం ద్వారా శాశ్వత పరిష్కారాలన్నీ పొందేలా కృషి, అలాగే మెరుగైన టౌన్ ప్లానింగ్ కోసం అవగాహన పెంచి క్రమబద్ధమైన అభివృద్ధి జరిగేలా చర్యలు తీసుకోనున్నారు. ఆరోగ్యకరమైన మరియు ఆహ్లాదకరమైన వాతావరణం కోసం పచ్చని చెట్లతో నిండిన ప్రాంతాలను అభివృద్ధి చేయనున్నారు. నియోజకవర్గంలో నాణ్యమైన వైద్య సేవలకు మెరుగైన లభ్యత కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం ద్వారా అన్ని విధాలుగా మహేశ్వరం అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే మహేశ్వరాన్ని ప్రగతి పదంలో నడిపించే దిశగా ముందుకు సాగనున్నారు Konda Vishweshwar Reddy.
రెండో నంబర్ కమలానికి ఓటును వేసేద్దాం, కొండా విశ్వేశ్వర్నే గెలిపించుకుందాం.